గౌరవనీయులు కార్యక్రమం యాంటీ డ్రగ్స్ డేను పురస్కరించుకొని గౌరవ
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ సత్యప్రసాద్ ఐఏఎస్ గారు, అలాగే గౌరవ ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు మరియు అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత గారు ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా ముగ్గురు ముగ్గురుగా ఒక లైన్లో ముగ్గురు ముగ్గురుగా ఉండే ర్యాలీ.
నమస్కారం అండి. ఈరోజు మనమందరూ International Day on Drug Abuse and Illicit Traffic సందర్భంగా ఇక్కడ సమావేశం. మనమందరికీ తెలుసు that drugs వల్ల మన జీవనం, మన కుటుంబం, మన సమాజం నాశనం అవుతాయి. డ్రగ్స్ వల్ల సొసైటీలో క్రైమ్ అండ్ వైలెన్స్ కూడా పెరుగుతుంది. ఈ అబ్యూస్ కి ఫైట్ చేయడం కోసం మనం అందరూ కలిపి ఫైట్ చేయాలా. పోలీస్ తరఫు నుంచి మనం ఈ చట్టాలు అమలు చేస్తున్నాము, అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాము, ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ కూడా పెడుతున్నాము. అండ్ ఎవరైనా ఈ రిహబిలిటేషన్ కోసం అవసరం ఉంటే వాళ్ళకి కూడా మనం సాయం ఇస్తున్నాం, మదతు చేస్తున్నాం. కానీ మన ఈ అబ్యూస్ కోసం ఫైట్ చేయాలంటే మన సొసైటీ సహయోగం కూడా చాలా అవసరం. So I thank all of you for coming here early morning for spreading the awareness against this drug abuse. I thank you all of you, all the district officials and మన ఎమ్మెల్యే గారు. Thank you.
ఈరోజు మనము Say No to Drugs campaign అనేది మనం స్టార్ట్ చేసుకోబోతా ఉన్నాం. మనకి యువత అనేది ఎక్కువగా కూడా ఈ మధ్య డ్రగ్స్ వీటికి కానీ, లేకపోతే స్మోకింగ్ కానీ, లేకపోతే ఆల్కహాల్ కానీ బానిసలుగా అవడం అనేది ఒక ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఎవరో ఎక్కడో స్మోకింగ్ డ్రింకింగ్ చేస్తూ ఉంటే, ఇప్పుడు ఎవరో ఎక్కడో స్మోకింగ్ డ్రింకింగ్ చేయకుండా ఉంటున్న పరిస్థితుల్లో ఉన్నాం మనం కూడా. సో అందుకనే గవర్నమెంట్ అనేది యాక్టివ్గా రోల్ తీసుకోవడం జరిగింది. సో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదములు. అలాగే మీరు కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా కూడా డ్రగ్స్ తీసుకుంటున్నా లేకపోతే స్మోక్ చేస్తున్నా కూడా ఇమ్మీడియట్లీ స్కూలింగ్లో ఉంటే మీ ఇమ్మీడియట్ సుపీరియర్స్కి, లేకపోతే బయట ఉన్నా కూడా ఇమ్మీడియట్గా డ్రగ్ అడిక్షన్ సెంటర్స్ అన్నా లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా కూడా మీరు ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వగలిగితే అది అక్కడితోనే మనం ఆపగలుగుతాం. చాలా మంది ఇలా స్టార్టింగ్ ఓన్లీ సిగరెటే కదా, ఆల్కహాలే కదా అని చెప్పేసి మనం స్టార్ట్ చేసి ఎంట్రీ డ్రగ్స్ నుంచి చాలా డ్రగ్స్ లోకి వెళ్ళి చాలా ఫ్యామిలీస్ కానీ చాలా లైఫ్స్ కానీ కోల్పోవడం జరిగింది. సో ఎడిక్షన్ అనేది మనకి అంత ఆషామాషి విషయం కాదు. సో అందుకనే స్టూడెంట్స్ అందరూ కూడా ఈ విషయంలో కూడా మీరు అలవర్చుకొని ఎప్పుడైనా మీ చుట్టుపక్కల ఏమైనా జరుగుతున్నా, మీ ఫ్యామిలీ లాంటి ఏమైనా జరుగుతున్నా కూడా ఇమీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోవాలి, ఇన్ఫర్మేషన్ కూడా పాస్ అవుట్ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you చెప్తున్నాను.
కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Best wishes to all the children. Schools open అయిన సందర్భంలో మీ అందరు కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం.
మరి యువత ఇప్పుడిప్పుడే కొత్తగా స్కూళ్లకు, జూనియర్ కాలేజీలకు, డిగ్రీ కాలేజీలకు, ప్రొఫెషనల్ కాలేజీలకు మనం ఎంటర్ అయ్యే సందర్భం. ఇటువంటి సందర్భంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఖచ్చితంగా ఈ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పదే పదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, ప్రభుత్వానికి వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు వారు దిశానిర్దేశం చేస్తూ ప్రజలకు సందేశాన్ని ఇస్తున్న విషయాన్ని మనం అందరం గమనిస్తా ఉన్నాం. నిన్న కూడా హైదరాబాద్ జరిగిన కార్యక్రమంలో సందీప్ శాండిల్య గారు కావచ్చు, ఆనంద్ గారు కావచ్చు, కమిషనర్ గారు, అక్కడి అధికారులు దీని విషయంలో జరిగిన కార్యక్రమాన్ని నిన్న టీవీలో చూడడం జరిగింది. మరి ఇంతగా ఎందుకు ఆరాటపడుతున్నామంటే మా ఆశమ్మలు ఇక్కడ ఎంతో మంది తల్లిదండ్రులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, యువత ఉన్నది, చిన్నారులు ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన మీరు శ్రద్ధ పెట్టాలి. ఇది ఒక ప్రోగ్రామ్ చేసిండ్రు, అఫీషియల్ గా చేసిండ్రు, మా డిడబ్ల్యూ చెప్పిండు మేము వచ్చినాం, మా డిఎంఎడ్ వచ్చిండు మేము వచ్చినాం, లేదా మా కలెక్టర్ గారు వచ్చిండ్రు, రెవెన్యూ వచ్చినాం, ఎస్పీ గారు వచ్చిండ్రు, పోలీసు వచ్చినాం, స్వచ్ఛంద సంస్థల వారు కొందరు కావచ్చు, ఎమ్మెల్యే వచ్చిండని నా ఆన్సర్లు వచ్చిన కాదు. ఇది వాడ వాడన ఇంటింటికి ఈ ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది ఎంత పెద్దలు చేయాలంటే మనం చాలా భయంకరంగా ఉన్నది. ఒక రోజు నేను కుమ్మరిపల్లి వెళ్ళినా, నాతో పాటు ఎస్ఐ గారు కూడా వచ్చి, నేను పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక తల్లి వచ్చి నడిబజార్లో నా పైన నా దగ్గర బాధపడ్డది, నా కొడుకు ఇబ్బంది పడుతున్నాడు, దీనికి అలవాటు చెప్పినాం. అతి కష్టం మీద మానేయించారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ యాక్సిడెంట్ అయింది, కోలుకోలేని పరిస్థితి, కుటుంబం అంతా చిన్న భిన్నమైంది. ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో మనం సందర్భాలు చూడవచ్చు. మనం చూస్తున్నాం కొన్ని ప్రాంతాలలో గంజాయికి అలవాటు పడి పిల్లలు ఏ విధంగా అవుతున్నారు. మొన్న ఈ మధ్య కాలంలో గౌరవ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నా సార్, ఒక మంచి కార్యక్రమాన్ని మన DO గారు చేపట్టారు. టీచర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో సిఐ సర్వేశ్వర్ గారు ఇక్కడ ఉన్నారు. వారు మాట్లాడితే ఇంకా బ్రహ్మాండంగా మాట్లాడతారు. డాక్టర్ గారు నేను కూడా మాట్లాడచ్చు, కానీ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోలీసుతో పాటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా చేస్తూ టీచర్లందరికీ కూడా అవేర్నెస్ తెచ్చే విధంగా మంచి కార్యక్రమం చేస్తే దాదాపు ఒక 40 నిమిషాలు మాట్లాడితే 25 నిమిషాలు నేను నిలబడి విన్నా. ఏ రకంగా సిగరెట్లలో కల్పిస్తున్నారు, చాక్లెట్లలో కల్పిస్తున్నారు, కొన్ని రకాలు గోర్లలో పెట్టుకుని పిల్లగాడు గోరు కొరుక్కుంటూ కొరుక్కుంటున్నట్టే ఉంటది, కానీ అందులో మాదక ద్రవ్యం ఉంటది. ఇవన్నీ గమనించాలని చెప్పారు. మాదక ద్రవ్యాలకు అలవాటైన వాళ్ళ బిహేవియర్ ఎట్లుంటది, రాత్రిపూట ఏ రకంగా ఉంటాడు, ఏ రకంగా నిద్రపోతాడు, ఏ రకంగా ఆకలి అవుతుంది అనేది ఒక సైకియాట్రిస్ట్ చెప్పినట్టు వారు చెప్పడం జరిగింది. మరి మన దగ్గర కూడా సైకియాట్రీ డిపార్ట్మెంట్ ఉంది. ఇంతకుముందు కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పారు, అలవాటు కాకూడదు. తప్పిపోయి అలవాటు అయినప్పుడు తల్లిదండ్రులు బాధ్యత మీరందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముఖ్యంగా తల్లిదండ్రులతో మీరు అనుబంధంగా ఉంటారు. వాళ్ళకి చెప్పాలి, పిల్లలను గమనించమని చెప్పండి. మీకు ఏదైతే ట్రైనింగ్ అయిందో అది మీరు ఆ తల్లిదండ్రులకు కూడా చెప్పండి. అప్పుడే మన పిల్లలకు అలవాటు కాకుండా ఉంటుంది. మన నేటి యువత, మనందరం కూడా చెప్పుకుంటూ ఉంటాం, నేటి బాబే రేపటి పౌరుడు. మరి ఇప్పుడే మనం చేయాలి. మా పీటీలు కూడా ఉన్నారు, స్పోర్ట్స్ వాళ్ళు ఉంటారు, అందరూ కూడా తప్పకుండా ఈ మాదక ద్రవ్యాల నివారణ కోసం సమిష్టిగా కృషి చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. లేకపోతే ఎట్లయితే అంటే గంజాయి పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకొని వచ్చి స్టేషన్లో పెడితే స్టేషన్లోకి వెళ్ళి ఎత్తుకపోయిన కాలం చూసాం. పట్టుకొని వచ్చి స్టేషన్లో పెడితే స్టేషన్లోకి వెళ్ళి ఎత్తుకపోయారు, మళ్ళీ దొరకబట్టిరు, అది వేరే విషయం. అంటే ఈ రకంగా కొన్ని రకాల అలవాటు అవుతున్నారు, కొందరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. నేను మాత్రం జగిత్యాల ప్రజలు గెలిపించిన ప్రజాప్రతినిధిగా ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి వాటిల్లో నేను ఏ డిపార్ట్మెంట్ ఫోన్ చెయ్య, తప్పిపోయి నాకు తెలియకుండా ఏదో బిజీనప్పుడు వచ్చినా దాన్ని లెక్కగా తీసుకోవద్దు, దాన్ని మళ్ళీ నా దృష్టికి తీసుకురావాలని పోలీస్, ఎక్సైజ్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని చేశారు, ఇంకా గొప్పగా ప్లాన్ చేశారు. కానీ వాతావరణ పరిస్థితులు బాగాలేవు కాబట్టి క్లుప్తంగా ముగించుకుంటున్నాం. ఇలాంటి సందర్భం మంచి కార్యక్రమం చేసి జిల్లాలోని ఉన్నతాధికారులు అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం అయినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మన బిడ్డలందరూ బాగుండాలని తప్ప వేరేది కాదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మిత్రులు అందరికీ ధన్యవాదాలు.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో వీటిని వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తా. కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై మిషన్ పరివర్తన.
Thank you అండి.
Thank you sir.